హాయ్ అండి, ఈరోజు మినప్పప్పుతో గారెలు చేసుకుందాం. గారెలు అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ ఇది నా స్టైల్లో చేస్తున్నా కాబట్టి ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. నైటే మినపప్పును నానబెట్టేసుకుని పొద్దున్న ఇలా గ్రైండర్లో వాటర్ లేకుండా ముందు మినపప్పునంతా వేసేసుకోవాలి. పిండి రెడీ అయ్యేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి కొన్ని వేరుశనగ గుళ్ళు, అలాగే కొన్ని పుట్నాల పప్పు, 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కొత్తిమీర ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, అలాగే కొన్ని పుదీనా ఆకులు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి లైట్గా వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో చూసుకుని చట్నీ అయితే రెడీ చేసుకోవాలి. ఈ మిక్సీ పట్టిన చట్నీని ఒక గిన్నెలో వేసుకుని తాలింపు పెట్టుకుని దాన్ని కూడా ఈ చట్నీలో వేసి బాగా కలిపేసుకుని సైడ్లో పెట్టుకోవాలి. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఎక్కువ గట్టిగా కాదు, అలాగే లూజ్గా కూడా కాకుండా చూసుకోండి. పిండి రుబ్బుకున్న తర్వాత ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా రెస్ట్ ఇవ్వటం వల్ల గారెలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలానే కొన్ని పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా ఇందులో వేసి అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చేతికి వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని ఇలా పిండిని తీసుకుని గారెల షేప్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగానే మనం కడాయిలో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ గారెలన్నీ ఇందులో వేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఇలా టర్న్ చేసుకుంటా మంచిగా ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వీటన్నిటిని తీసేసుకున్న తర్వాత చట్నీతో ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినేయాల్సిందే. ఇంతే అండి, సింపుల్గా రెడీ అయిపోయిన గారెలైతే నేను నా స్టైల్లో చేసేసాను. మీకు ఇష్టమైతే మీరు కూడా చేసుకోండి. లేట్ ఎందుకు మరి, పిల్లలకి ఎంతో ఇష్టమైన ఒక టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కమెంట్ చేయండి. Thanks for watching.